Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడుదాం. నమస్కారం సార్. సో తెలంగాణలో ఆ, మరో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చిందని చెప్తున్నారు సార్. అది నిన్న కూడా టానిక్ అనే లిక్కర్ చైన్ పైన కూడా దాడులు జరిగాయంట కదా. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మరి దీనికి కేటీఆర్ గారికి సంబంధం ఉందని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి దీంట్లో నిజం ఎంత ఉంది?
యా నిన్న ఒక విచిత్రమైన పరిణామం ఇక్కడ జరిగింది హైదరాబాద్లో. క్యూ టానిక్ అని ఒక క్యూ ఫర్ టానిక్ అని ఒక ఇది ఉంది, క్యూబై టానిక్ క్యూబై టానిక్ అని ఒక లిక్కర్ ప్రీమియం లిక్కర్ స్టోర్ అంటారు. ఆ ప్రీమియం లిక్కర్ స్టోర్సు నిన్న పదకొండు స్టోర్స్ మీద commercial tax department plus G S T intelligence అధికారులు దాడులు చేశారు. ఆ సందర్భంగా వాళ్ళు దాదాపు కొన్ని కోట్ల రూపాయల విలువైన ట్యాక్స్ వీళ్ళు ఎగ్గొట్టారు అనేది కూడా చెప్తున్నారు. రెండోది, అసలు మామూలుగా వీళ్ళకి ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చింది పర్మిషన్ కూడా ఏ ఫోర్ లైసెన్స్ కింద ఉన్నాయి. ఒకే దానికి మాత్రమే ఎలీట్ లైసెన్స్ అంటారు. అంటే A four licence, A four elite licence అని రెండు రకాల బ్రాడ్గా ఉంటాయి.
ఓకే.
ఏ ఎలీట్ లైసెన్స్ అంటే ప్రీమియం స్టోర్లు, అప్స్కేల్ స్టోర్స్ అన్నమాట. అంటే దాంట్లో ప్రీమియం బ్రాండ్స్ వేలాది బ్రాండ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక దాంట్లోనే madhapur లో ఉన్న దాంట్లో పదహైదు వందల లిక్కర్ బ్రాండ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే ప్రధానంగా ఇది wine, beer and spirit store అని పిలుస్తారు వీటిని. వీటిలో ఏంటంటే మామూలుగా బ్రాందీ షాప్లో మనం బయట నుంచి తీసుకుంటే ఈ స్టోర్లో మనం లోపలికి వెళ్ళి మనం అన్నీ చూసుకొని తీసుకురావచ్చు. అట్లాగే స్టోరు డెకరేషన్ కానీ ఆ ఇంటీరియర్ డిజైన్ కానీ చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. దాంతోపాటు అక్కడ కొంత చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ కూడా, లెక్క మన చాక్లెట్స్ కావచ్చు, సిగరెట్స్ కావచ్చు, ఇలాంటి ఐటమ్స్ కూడా అక్కడ ఉంటాయన్నమాట. కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో దానికి ఎలీట్ లైసెన్స్ కావాలి. కానీ ఈ టానిక్ అనే వాళ్ళు ఏం చేశారంటే ఒక జూబ్లీ హిల్స్కి మాత్రమే ఎలీట్ లైసెన్స్ తీసుకొని మిగతా పదకొండు చోట్ల కూడా ఇదే పేరుతో పెట్టారు. అలాగా ఇదే పేరుతో పెట్టడానికి లేదు, ఇది తెలంగాణ ఎక్సైజ్ పాలసీకి విరుద్ధమైన విరుద్ధంగా ఉందనేది నిన్న అధికారులు చెప్పారు. సో దీంతో వీళ్ళు ప మొత్తం మిగతా బ్రాంచీలంతా పేరు మార్చమని, వాటిని టెంపరీగా క్లోజ్ చేయమని కూడా వీళ్ళు చెప్పారు నిన్న. సో అసలు ఇది ఎవరిది, ఈ చైన్ ఎవరిది, ఈ లిక్కర్ చైన్ అనుకున్నప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తాయి. బేసిక్గా నిన్న అనీత్ రెడ్డి, అఖిల్ రెడ్డి అనే ఇద్దరు పేర్లు బయటకు వచ్చాయి తనిఖీలు చేసినప్పుడు. అయితే ఈ వీళ్ళు సిండికేట్గా ఏర్పడినారని చెప్తున్నారు. ఈ సిండికేట్లో మాజీ chief minister office C M O office అధికారి భూపాల్ రెడ్డి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ప్రియాంక రెడ్డి ఉందని, వాళ్ళ అబ్బాయి ప్రియ అబ్బాయి ఉన్నాడని, తర్వాత అడిషనల్ ఎస్పీ కూతురు ప్రియాంక రెడ్డి ఉందని చెప్తున్నారు. అట్లాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా ఒక అధికారి కూతురు కూడా దీంట్లో ఉందని చెప్తున్నారు. ఇట్లా సీఎంఓ అధికారి, ఎక్సైజ్ అధికారి, అడిషనల్ ఎస్పీ వీళ్ళ పిల్లలు కలిసి ఇది పెట్టారు. సో అందుకని వీళ్ళకి అవుట్ ఆఫ్ the way వెళ్ళి లైసెన్సులు జారీ చేసి వీళ్ళు ఎక్సైజ్ పాలసీకి భిన్నంగా వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు. దీని మీద గతంలో విమర్శలు వచ్చినా కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టించుకోలేదని చెప్తున్నారు. దీని వెనక కేటీఆర్ ఉన్నాడన్న రూమర్లు కూడా వస్తున్నాయి. మామూలుగా చాలామంది ఏమో మాజీ మంత్రి హస్తం ఉందని కొంతమంది రాస్తుంటే, కొంతమంది కేటీఆర్ ఉన్నాడని కూడా రాస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఏ లిక్కర్ ఈ లిక్కర్ కావచ్చు, లేకపోతే ఏ కుంభకోణమైనా హైదరాబాద్లో పరిధిలో జరిగితే దాని వెనక కేటీఆర్ పేరే బయటకు వస్తుంది. అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఇటు కేటీఆర్ను కేసీఆర్ను బలంగా టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరినే టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. విమర్శల పరంగా హరీష్ రావుని, కవితను కూడా విమర్శించినప్పటికి కూడా కుంభకోణాలకు సంబంధించి మాత్రం తండ్రి కొడుకుల మీద ఫోకస్ మనకి కనిపిస్తుంది. సో వీళ్ళు ఇప్పుడు ఏంటంటే ఈ టానిక్ బెవరేజెస్ ఎల్ఎల్పి అంటారు దీన్ని. ఇది మామూలుగా అయితే యాజమాన్యం చూసుకున్నప్పుడు ఆ సైట్లో అమిత్ రాజ్ లక్ష్మి లక్ష్మణ్ రెడ్డి పేరుతో ఉంది, సాయి శిల్ప అమిత్ పేరుతో ఉంది వాళ్ళ వైఫ్, దాని తర్వాత భారతి పేరుతో, ఈ ముగ్గురు పేరుతో లైసెన్సులు ఉన్నట్టుగా ఉన్నాయి. కానీ ఇది సిండికేట్గా ఏర్పాటు చేశారు అనేది విమర్శ. దీంట్లో వీళ్ళు ఎగ్గొట్టారని చెప్తున్నారు. దాదాపు వంద కోట్ల వరకు ట్యాక్స్ని ఎగ్గొట్టారనేది నిన్న వాళ్ళు ఆరోపిస్తున్నది. సో ఈ వంద కోట్లు ఎవరి జోబులోకి వెళ్ళాయి, ప్లస్ ఈ లైసెన్సులు ఇవన్నీ ఎవరు జారీ చేశారు వీళ్ళకి, ఈ అసలు దీన్ని నడుపుతున్న వాళ్ళు వీళ్ళేనా లేకపోతే బినామీలా వీళ్ళు, వీళ్ళ వెనక ఉన్న కేటీఆర్ ఉన్నాడా అన్న ఇది కూడా విచారణ కూడా జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మనం చూసాము కే మన కవిత కూడా లిక్కర్ కుంభకోణం చుట్టుకుంది. ఆమె ఇప్పుడు దేశవ్యాప్తంగా పాపులర్ అయింది కవిత లిక్కర్ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా ఒక లిక్కర్ కుంభకోణం బయటకు వస్తుందా అనేది కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఈ టానిక్ అనేది చాలా పెద్ద సక్సెస్ఫుల్ వెంచర్గా మనం చెప్పుకోవచ్చు. క్యూబై టానిక్ అంటే అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇలాంటి ఒక Premium brand branded wine liquor shop రావడం అనేది. సో మరి ఇది దీనికి ఇప్పుడు కేసీ కేటీఆర్కి ఇది చుట్టుకుంటుందా అనేది చూడాలి. అయితే ఇక్కడ మనకి సిమిలారిటీస్ గమనించవచ్చు జగన్కి రేవంత్ రెడ్డికి మధ్య. అదేంటంటే రేవంత్ రెడ్డి జగన్ని చాలా విషయాల్లో ఫాలో అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. ముఖ్యంగా ప్రత్యర్థుల్ని, గత ప్రభుత్వాన్ని వేధించడంలో, గత ప్రభుత్వ అధికారుల మీద కావచ్చు, రాజకీయ నాయకుల మీద కావచ్చు కేసులు పెట్టడం, గత ప్రభుత్వాలు తీసుకున్న విధాన నిర్ణయాలు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఇంకేదైనా ప్రోగ్రామ్స్ కావచ్చు, వాటిని కంప్లీట్గా తవ్వి తీయడం, దాంట్లో అవినీతిని బయటకు తీసుకురావడం అనేది జగన్ అదే పని చేస్తున్నాడు అక్కడ, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నాడు. దాంతోపాటు రీసెంట్గా జగన్ కూడా అక్కడ తెలుగుదేశం సంబంధించిన ఫండర్స్ ఎవరైతే ఉన్నారో, ఫండ్ సప్లై చేసేవాళ్ళు లేదా ఫండ్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, వాళ్ళ మీద జిఎస్టీ దాడులు స్టార్ట్ చేయించాడు. మనం పత్తిపాటి పుల్లారావు కొడుకు పత్తిపాటి శరత్ మీద దాడి చేశారు, అతన్ని జైల్లో కూడా పెట్టారు. ఆ తర్వాత రెండు రోజుల ముందు నారాయణ విద్యా సంస్థల చైర్మన్ నారాయణ కొడుకు, సారీ నారాయణ అల్లుడు పునీత్, అతని మీద కూడా, అతనికి సంబంధించిన ఎన్స్పిరా మీద కూడా దాడులు చేసి కోటి ఎనభై లక్షలు కూడా సీజ్ చేశారు. అంటే అంతకుముందు కూడా నారాయణ విద్యా సంస్థల మీద దాడి చేశారు. అంటే దాదాపు తొంభై రెండు బస్సుల ద్వారా డబ్బుల్ని స పంపిస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనేది ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అంటే మనకు క్లియర్గా కనబడేది ఏంటంటే అక్కడ జగన్ ప్రత్యర్థుల ఫండ్ సోర్సెస్ని, ఫైనాన్షియల్ సోర్సెస్ని రిస్ట్రిక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అలాగే ఇక్కడ కూడా కేటీఆర్ స్టార్ట్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇవి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ కూడా జిఎస్టీ ఇంటెలిజెన్స్, రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు, అట్లాగే కమర్షియల్ ట్యాక్స్ అధికారులు ఈ షాపుల మీద పడ్డం అంటే ఈ షాపుల్లో నుంచి ఈ బీఆర్ఎస్ ఫండ్ పోనీకుండా చూసుకోవడం అనేది ప్రధాన కర్తవ్యంగా కనిపిస్తుంది. ఇవి మరింత ఎక్కువ కావచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మీద ఎక్కువ దాడులు చేశారు. కాంగ్రెస్ డబ్బులే ఎక్కువ పట్టుకున్నారు. ఎందుకంటే కర్ణాటక నుంచి ఇక్కడకి సప్లై అయింది మనీ. అందువల్ల దాదాపు ఏడు వందల పైన కోట్లు, ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు కాంగ్రెస్ డబ్బులు ఇక్కడ లాస్ట్ టైం సీజ్ చేశారు. దానివల్ల కాంగ్రెస్ గట్టిగా డబ్బులు పంచలేకపోయిందనే వార్తలు కూడా వచ్చాయి. అలాగే ఇప్పుడు రివర్స్లో రేవంత్ రెడ్డి కూడా ఏం చేస్తున్నాడంటే బీఆర్ఎస్ ఫండ్ సోర్సెస్ని కట్ చేయడం ద్వారా బీఆర్ఎస్ ప్రజలకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, కార్యకర్తలకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిని క్రియేట్ చేయడం. అంటే ఈజీగా ఫ్లో అవ్వదు. ఒకవేళ డబ్బులు ఇవ్వాలని వాళ్ళు స్టార్ట్ చేసుకున్నా ఒక చోట నుంచి ఇంకో చోటికి మనీ ఫ్లో అవ్వాలి కదా, ఆ ఫ్లోని కట్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఒక రకంగా రేవంత్ రెడ్డికి మోడీ ఆశీస్సులు కూడా ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మోడీని మొన్న కూడా పెద్దన్నయ్య అని పిలవడం, మో మేము కేంద్రంతో మంచి సంబంధాలు ఉంటాయనడం, అవన్నీ కూడా రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశాడు. అది ఎవరైనా ఎనీ ముఖ్యమంత్రి అలా అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగానే మనం అక్కడ అర్థం చేసుకోవాలి, వాళ్ళిద్దరు రెండు పార్టీలని కాకుండా. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి భుజం మీద తుపాకీ పెట్టి ముందు బీఆర్ఎస్ని ఖతం చేస్తే, దాని తర్వాత బీఆర్ఎస్ ఖతమైపోయిన తర్వాత కాంగ్రెస్ సంగతి చూడొచ్చని మోడీకి కూడా ఉండే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.